చాలా సంవత్సరాల తర్వాత రాజకీయాలపై, వ్యవహారాలపై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించారు. దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై మెగాస్టార్ చిరంజీవి గారు కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనని చిరంజీవి గారు ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఆ ప్రకటన తన తమ్ముడు జనసేన అధినేత pawan kalyan గారికి మద్దతు ఉందా, లేక ప్రస్తుత సీఎం జగన్కు మద్దతు పలికాడనేది ఆసక్తికరంగా మారింది. ఏపీ ఎన్నికలపై చిరంజీవి గారు ఒక వీడియో సందేశం విడుదల చేసిన విషయం విదితమే. ఇకపోతే ఆ వీడియోలో ఆయన కూటమి సభ్యులకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. దీంతో ఆ వీడియో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బాగా వైరల్గా మారింది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి కోసం మెగాస్టార్ చిరంజీవి గారు పిఠాపురం వస్తున్నారట. ఆయన తరపున ప్రచారం చేయనున్నార న్యూస్ తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే విడుదల కానుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు pawan kalyan గారు జనసేన పార్టీ ద్వారా 21 స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం విదితమే. పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పంచకర్ల రమేష్ను చిరంజీవి గారు సూచనతోనే pawan kalyan గారు ఎంపిక చేశారు. ఇటీవల చిరును pawan kalyan గారు కలిసిన విషయం విదితమే. విశ్వంబర షూటింగ్లో నాగబాబుతో కలిసి మెగాస్టార్ చిరంజీవి గారిని pawan kalyan గారు కొన్ని సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి 5 కోట్ల విరాళం జనసేన పార్టీకి ఇచ్చారు. రాజకీయాలకు స్వస్థ పలికిన చిరంజీవి గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై స్పందించడం గమనార్హం. త్వరలోనే తమ్ముడు పవన్కు మద్దతుగా చిరు ప్రచారం చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర అనే సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు.